ఉద్యోగుల్ని పెడతారు అక్కడ, పెట్టి చేయించాలి.
హ్మ్.
చేయించకపోతే రచ్చరచ్చ చేస్తారు. అది కూడా ముస్లిం మహిళా ఉద్యోగినే పెట్టాలా?
హ్మ్. అవును.
పెడితే వాళ్ళని కన్విన్స్ చేసేస్తే కానీ చేయని
హ్మ్. అదే కదా! అదే కదా!
ఎలా నడుస్తుంది ఇక్కడ?
హ్మ్. హ్మ్.
కాబట్టి చాలా గందరగోళాలు ఉన్నాయి వీటిట్లలో. నార్త్ ఇండియాలో జరిగినట్టు కాదు తెలంగాణలో.
హ్మ్. హ్మ్. సో, ఒకటి ఓకే. ఇప్పుడు తెలంగాణలో సర్ మొదలు పెడుతున్నారు కాబట్టి ఇప్పుడు మన పశ్చిమ బెంగాల్లో ఇలాగే ఎక్కడైతే ఇప్పుడు నిన్న అస్సాంలో కూడా ఆయన ప్రస్తావించారు మోడీ, బంగ్లాదేశీలకి ఎక్కువ ఇక్కడ ఆశ్రయం కల్పించారని. మనకి హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ముస్లింలు ఈ ఏరియా ఇదంతా ఉంది కానీ అక్కడ కూడా ఇలా అక్రమంగా బంగ్లాదేశ్ నుంచో ఇంకో చోట నుంచి ఇంకో రాష్ట్రాల నుంచి వచ్చిన అక్రమ వలసదారులు ఉంటారా? ఇప్పుడు వాళ్ళని కూడా ఏరివేసే కార్యక్రమం ఇది సీరియస్ గా?
ఉంటారు. అంటే ఏరివేసే కార్యక్రమం కాదండి ఇక్కడ, బేసిక్గా డూప్లికేట్ ఓటింగ్ పోతుంది.
హ్మ్.
ఇప్పుడు మన దేశంలో 100 కోట్లు ఉన్నారంటే నాకు తెలిసి ఒక 10 కోట్లు తేడా వస్తుంది ఓట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
10 కోట్ల ఓట్లు డబ్బులు ఉంటాయి.
అవును.
100 కోట్ల ఓట్లు ఉన్నాయి. 145 కోట్లు జనాభా మనకి, 99.5 కోట్లు అన్నారు మొన్న.
హ్మ్.
కానీ నాకు తెలిసి 100 కోట్లు అనుకోండి పోనీ టోటల్గా 100లో 10 to 20% ఇట్లాగే ఉంటాయి డూప్లికేట్ ఓట్లు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు, నేనున్న లాస్ట్ ట్రిప్ అప్పుడు ఏపీ ప్రైమ్ 9లో ఉన్నప్పుడు ఉన్నది ఎస్ఆర్ నగర్లో ఉన్నా.
అవును. హ్మ్. హ్మ్.
నేనున్న బిల్డింగ్ ఓనరు రాజస్థానీ ఆయన, మార్వాడి ఆయన.
హుహు. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ కుటుంబం హిందీలోనే మాట్లాడుతుంటుంది. వాళ్ళకి అక్కడ ఓట్లు ఉన్నాయి, అక్కడ ఓట్లు ఉన్నాయి, ఇక్కడ ఓట్లు ఉన్నాయి.
అవును. హ్మ్. హైదరాబాద్‌లో చాలా మంది ఉంటారు అట్లా మార్వాడీస్ ఓట్లు ఉన్నవాళ్ళు.
మహారాష్ట్ర వాళ్ళు ఉన్నారు, రాజస్థానీలు ఉన్నారు, గుజరాతీలు.
ఆ! అవును. అవును.